గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చిందిగా మళ్లీ చదివేందుకని ఆమెను అందరూ నిరుత్సాహపరిచారు. సివిల్స్ పరీక్ష రాయొద్దంటూ తండ్రి ఒట్టేయించుకున్నారు. అయినా అవేమీ పట్టించుకోకుండా రవాణా అధికారినిగా విధులు నిర్వర్తిస్తూనే పుస్తకాలతో కుస్తీ పట్టింది. తల్లి ప్రోత్సాహంతో సీక్రెట్గా ఎగ్జామ్కి అప్లై చేసి యూపీఎస్సీ రాసింది. ఇటీవల విడుదలైన ఐఎఫ్ఎస్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో పదమూడో ర్యాంకు సాధించి శభాష్ అనిపించింది. సాధించాలనే తపన ఉంటే ఎలాగైనా లక్ష్యాన్ని చేరుకోవచ్చంటున్న ఐశ్వర్యారెడ్డితో చిట్చాట్.
నంద్యాల జిల్లా రవాణా అధికారిగా పనిచేస్తున్న ఐశ్వర్యారెడ్డి ఐఎఫ్ఎస్ ఫలితాల్లో పదమూడవ ర్యాంకు సాధించారు. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. నమస్తే మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ETV తరఫున కంగ్రాట్స్ మేడం. ఎలా అనిపిస్తుంది మేడం, ఇంత మంచి ర్యాంక్ సాధించారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. This is been a very long journey. చాలా ఏళ్ళ తర్వాత సివిల్స్ రాస్తూ మళ్ళీ ఫారెస్ట్ క్రాక్ చేయడం అనేది I'm very happy about the result.
ఏంటి మేడం, మీరు ఐఎఫ్ఎస్ వైపు వెళ్ళడానికి కారణం ఏంటి? ఫారెస్ట్ సర్వీసెస్ ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటి?
సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నప్పుడే ఫారెస్ట్ మీద, ఎన్విరాన్మెంట్ మీద అవేర్నెస్ అనేది పెంచుకోవడం జరిగిందండి as a part of preparation. దాంట్లో భాగంగానే ఫారెస్ట్ సర్వీసెస్ కూడా since it is heavily environment focused, అటువైపు కెరియర్ బాగుంటుందని తెలిసిన ట్రై చేసిన కట్ ఆఫ్ క్లియర్ చేయకపోవడం వల్ల ప్రిలిమ్స్లో I couldn't give the exam. But last three ఇయర్స్గా కట్ ఆఫ్ క్లియర్ చేశాను, ఇంటర్వ్యూ కూడా వెళ్ళాను, but last two times clear చేయలేదు. అండ్ ఈసారి I'm clear అయింది. So I'm yeah
రెండు వేల ఇరవై రెండులో మీరు గ్రూప్ వన్ ఫలితాల్లో కూడా మంచి ర్యాంక్ సాధించారు. స్టేట్ లెవెల్లో ఎయిటీన్త్ ర్యాంక్ సాధించారు. జిల్లా రవాణా అధికారిగా కూడా మీరు పనిచేస్తున్నారు. ఇటువైపు రావడానికి కారణం ఏంటి?
ఆర్టీఓ బాగుందండి, డిపార్ట్మెంట్ చాలా బాగుంది. I'm happy within the home స్టేటే డిపార్ట్మెంట్కి కూడా చాలా వాల్యూ ఉంది. బట్ అది ఆల్ ఇండియా సర్వీస్ అండి, ఫారెస్ట్ సర్వీస్ అనేది ఆ Indian forest service. So career progression చాలా బాగుంటుంది. అంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళొచ్చు. ఆర్టీఓలో నేను I'm happy here, కానీ మోస్ట్లీ ట్రాన్స్పోర్ట్లో ఉంటు ఉంటుంది. బట్ నాకు వేరే డిపార్ట్మెంట్స్కి కూడా రెగ్యులర్గా వెళ్ళి వర్క్ చేయాలని ఉంది. So one of the reasons అండి. ఎస్,
ఈ డిపార్ట్మెంట్లో చాలా ప్రెషర్ ఉంటుంది, చాలా వర్క్ ఉంటుంది, చాలా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. మీకు టైం ఎట్లా మీరు మేనేజ్ చేసుకున్నారు? సివిల్స్ వైపు రావడానికి చాలా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది కదా, ఎట్లా సాధ్యమైంది?
అంటే స్టార్టింగ్ నుంచి నేను ట్రాన్స్పోర్ట్లో లేను, సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నానండి. ట్వంటీ ట్వంటీ టూలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కూడా ఎగ్జామ్కి క్లోజ్గా ఉన్నప్పుడు టూ మంత్స్ అట్లా లీవ్ పెట్టడం ఎక్స్క్లూజివ్గా, మిగతా రోజుల్లో జాబ్ చేస్తూ చదువుకోవడం అనేది జరిగింది. ఎస్పెషలీ నా మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి నేను చాలా చాలా thanks చెప్పుకోవాలండి. చాలా ఎంకరేజ్ చేశారు. అసలు లీవ్ ఇచ్చే విషయంలో కానీ, ఫర్దర్ చదవాలి అనే విషయంలో కానీ చాలా హెల్ప్ చేశారు.
ఎన్ని గంటలు మీరు రోజు చదివేవాళ్ళు? ఎట్లా టైం మేనేజ్మెంట్ ఎట్లా చేసుకునేవాళ్ళు?
క్లోజ్ టు ఎగ్జామ్ చదివానండి. ఈజీగా ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ చదివాను. అసలు ఎగ్జామ్కి వన్ వీక్ ముందైతే అసలు నాకు I also have sleeping issues, so day almost ఒక సిక్స్ సెవెన్ అవర్స్ పడుకున్నంత I was only studying. But లేకపోతే మాత్రం ఆరాంగానే జరిగేది. ఒక త్రీ అవర్స్ చదివి మిగతాదంతా ఆఫీస్ వర్క్ చూసుకోవడము, వేరే పని చూసుకోవడం జరిగింది. క్లోజ్ టు ఎగ్జామ్ ఎక్కువ చదివాను.
ఫ్యామిలీ నుంచి ఎట్లాంటి సపోర్ట్ వచ్చింది మేడం?
చాలా చాలా సపోర్ట్ చేశారండి. నేను ట్రాన్స్పోర్ట్ జాయిన్ అయిన తర్వాత కూడా అందరూ చుట్టూ ఉన్న వాళ్ళు ఆర్టీఓ వచ్చేసింది కదా, ఇది చాలా మంచి పోస్ట్, విత్ ఇన్ the home స్టేటే వచ్చింది పోస్టింగ్, మళ్ళీ వేరే ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఏముంది అన్న వాదన చాలా మా పేరెంట్స్ విన్నారు. బట్ అవి ఏమీ వాళ్ళు వినిపించుకోలేదు. ఇనీషియలీ మా ఇంట్లో కూడా రెసిస్టెన్స్ అనేది జరిగింది. మన మా ఫాదర్ ఒట్టు కూడా వేయించుకున్నారు, ఇంకోసారి రాయొద్దు ఎగ్జామ్, ఆర్టీఓ వచ్చింది చాలు అని. నేనే దొంగగా అప్లై చేసి సీక్రెట్గా ఎగ్జామ్ రాయడం మా మదర్ హెల్ప్తో, దాని తర్వాత మళ్ళీ మా ఫాదర్కి కన్ఫెస్ చేయడం జరిగింది. అండ్ మా ఫాదర్ అప్పుడు నీ ఇష్టం నేను కాదన్ను అని చెప్పి ఇద్దరు దాని తర్వాత చాలా సపోర్ట్ చేయడం జరిగిందండి. ప్రతి ఎగ్జామ్కి వచ్చేవాళ్ళు, చివరికి ఇంటర్వ్యూ కూడా ఢిల్లీ దాకా వచ్చి బయట వెయిట్ చేసి మా మదర్ కానీ, especially my mother, she was my backbone అండి. And I cannot thank her enough. My mother is my biggest inspiration.
ఎట్లా రిజల్ట్ వచ్చినప్పుడు వాళ్ళ వైపు నుంచి ఎట్లాంటి స్పందన వచ్చింది?
ఎక్స్పెక్ట్ చేయలేదండి. నా ఇంటర్వ్యూ కొంచెం మిక్స్డ్గా జరిగింది, పాజిటివ్గా కొంచెం మిక్స్డ్ క్వశ్చన్స్ పడ్డాయి. సో నేను అంత కాన్ఫిడెంట్గా లేను. వాళ్ళు కూడా సరే వస్తే మంచిదే, లేకపోయినా ఆల్రెడీ మంచి సర్వీస్లో ఉంది కదా అనే అనుకున్నారు. బట్ థర్టీన్త్ ర్యాంక్ రావడం అనేది, లైక్ టాప్లో రావడం అనేది it was very unexpected. వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏ సబ్జెక్ట్ తీసుకున్నారు మేడం మీరు?
Forest service.
Forest service.
Forestry, geology తీసుకున్నామండి. అవి బోత్ are మంచి స్కోరింగ్ ఉంటుంది, మెటీరియల్ కూడా అవైలబిలిటీ చాలా ఉంది. So I went for those option.
ఇంటర్వ్యూలో ఇందాక మీరు చెప్పారు కదా మిక్స్డ్ కానీ, అప్పుడు ఎట్లా అనిపించింది? అంటే కొట్టగలను అనిపించిందా, కొట్టలేను అనిపించింది?
నేను సర్వీస్లో ఉన్నాను కాబట్టి వాళ్ళు ఇంకా కొంచెం డీప్గా వెళ్ళి అడిగారు, ఎందుకు వస్తుంది ట్రాన్స్పోర్ట్ నుంచి ఫారెస్ట్కి అనే క్వశ్చన్ వాళ్ళకి కాన్స్టెంట్గా మైండ్లో ఉన్నట్టుంది. సో కొంచెం ట్విస్టెడ్ చేసి క్వశ్చన్స్ అడగడం వల్ల అనిపించింది వీళ్ళు కావాల్సిగా అడుగుతున్నారేమో నా కామ్ నా కంపోజర్ని టెస్ట్ టెస్ట్ చేయడానికి, నేను ఎక్కడ డీలా పడతానేమో అని చూశారు. బట్ నేను I always maintain my calm and composure, ఎక్కడ నర్వస్నెస్ చూపించలేదు అనిపించింది. But I did not show it probably, అందుకే మంచి స్కోర్ వచ్చిందని అనుకుంటున్నాను.
మేడం, మీలాగా ఎవరైనా ఫారెస్ట్ సర్వీసెస్ కానీ సివిల్ సర్వీసెస్ కానీ ఇటువైపు వెళ్ళాలంటే అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటండి, యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ కానీ ఫారెస్ట్ సర్వీసెస్ కానీ అంత మేరకు మన గ్రూప్ వన్ గ్రూప్ టూ కానీ అన్ని సర్వీసెస్ గవర్నమెంట్ సర్వీసెస్కి it's a very long journey. Two three ఇయర్స్లో అయిపోతుంది అనే మైండ్ సెట్తో రాకూడదు. వస్తుంది, అవుతుంది, నేను కాదనట్లేదు. బట్ ఒక చాలా లాంగ్ కాంపిటీషన్ ఎక్కువ ఉంది, సీట్లు తక్కువ ఉన్నాయి. ఎస్పెషలీ మన state services, group one services అయితే సీట్లు చాలా తక్కువ ఉన్నాయి. సో అట్లాంటప్పుడు వెనకాల ఒక బ్యాకప్ పెట్టుకోవాలి అని అంటానండి. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ మన గ్రాడ్యుయేషన్కి ఎవరైనా ఇప్పుడు ఆల్రెడీ సివిల్ సర్వీసెస్ మైండ్లో ఉంది అంటే మీరు తీసుకునే గ్రాడ్యుయేషన్ ఎలా ఉండాలంటే ఫ్యూచర్లో సివిల్స్ కానీ గ్రూప్స్ కానీ రాకపోయినా మిమ్మల్ని మీరు ఎంప్లాయబుల్ చేసుకునే స్థితిలో ఉండాలి.
మీలాగా సర్వీస్ చేస్తూ ఒకవైపు ఉద్యోగం చేస్తూ ఈ స్ట్రెస్ను ఫేస్ చేయడం కూడా చాలా పెద్ద టాస్క్ కదా. దీన్ని మీరు ఎట్లా ఓవర్కమ్ చేశారు? ఎవరికైనా ఏం చెప్తారు?
I think నా మేజర్ స్ట్రెస్ రిలీఫ్ అంటే my family and friends అండి. కొంచెం డౌన్గా అనిపించిన ప్రతిసారి కూడా వెంటనే కాల్స్ చేసేదాన్ని, మా మదర్కి కానీ మా ఫాదర్కి కానీ మా ఫ్రెండ్స్కి కానీ. కొంతమంది I have like four to five very close friends who are always with me. నేను ఎప్పుడు కాల్ చేసినా వెంటనే లిఫ్ట్ చేసి ఏం కాదు నువ్వు చేయగలుగుతావని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. So I think them them and having a hobby probably helps. ఏదైనా ఒక మంచి హాబీ ఉండడం కూడా హెల్ప్స్.
ఇది జిల్లా రవాణా అధికారిగా పనిచేస్తున్న ఐశ్వర్య రెడ్డి గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV న్యూస్, నంద్యాల.